కుక్కర్లో కూరలు వండితే టేస్ట్ పోతుంది అనేది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. మా అమ్మకి మాత్రం కుక్కర్లో కూరలు వండితే అస్సలు నచ్చదు. మెయిన్గా ఈ పప్పు మాత్రము. ఇంకా పప్పు కుక్కర్లో పెడితే మొత్తం లై లాగా అయిపోతుంది. మా అమ్మకి అట్లా చేయడం అస్సలు ఇష్టం ఉండదు అనమాట.
కదా.
ఎప్పుడు పప్పు వండినా కానీ ఇట్లనే ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇలాంటి వారు ఉన్నారా?
ఇది
ఉంటే కామెంట్ చేయండి. ఇంతకీ మా అమ్మ పప్పు ఎట్లా చేస్తుందో చూపిస్తా. ఫస్ట్ అయితే పప్పును ఉడకబెట్టుకోవాలి. అది కూడా కుక్కర్లో కాదు, సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. సపరేట్గా ఉడకబెడితే గ్యాస్ అంతా అయిపోతుంది అనుకుంటారేమో. పప్పును కొంచెం నానబెట్టి ఉడకబెడితే తొందరగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బగోన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా పసుపు, కరివేపాకు, టమాటాలు వేసి మంచిగా ఉడికిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసి టమాటాలు కొంచెం మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పును వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు రసం వేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. పైనుండి కొంచెం కొత్తిమీర చల్లుకొని 5 నిమిషాలు మంచిగా మరగనిచ్చినామంటే టమాటా పప్పు అనేది రెడీ అయిపోతుంది.
ఒక
ఈ పప్పులో పప్పు అనేది మొత్తం పేస్ట్ లాగా కాకుండా కొంచెం పప్పు పప్పుగా ఉంటుంది కదా, దానివల్ల ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎంతమంది టమాటా పప్పుని ఈ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.